సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని నెల్లూరు జిల్లా కలెక్టర్ హరినారాయణ తెలిపారు. జిల్లాకు సంబంధించి ఓట్ల లెక్కింపు కనపర్తిపాడు సమీపంలోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలోనే జరుగుతుందన్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ చెప్పారు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎలాంటి సంబరాలకు అనుమతి లేదన్నారు. ఎన్నికల నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. కౌంటింగ్ సెంటర్లో ఎంట్రీ వచ్చేసి కేవలం ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో, అదేవిధంగా క్యాండిడేట్ ఆథరైజ్డ్గా నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ వాళ్ళని మాత్రమే అలో చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ కోసం తీసుకుంటున్నటువంటి స్టాఫ్ వీళ్ళు తప్ప ఎవరిని కూడా లోపల అలో చేయడం అనేది ఉండదు.
ఇన్నర్ మోస్ట్ లేయర్ మనకి ఎక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, కౌంటింగ్ హాల్ బిల్డింగ్ లోపల మనకి సెంట్రల్ ఆర్మ్ పోలీస్ పెట్టడం జరిగింది. దాని తర్వాత బిల్డింగ్ బయట సెకండ్ లేయర్ మిడిల్ లేయర్లో మన state arm police, district arm police ఉంటుంది. Third layer main gate, Priyadarshini college main gate దగ్గర మన డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్ ఉంటుంది. సో అక్కడ కూడా మెయిన్ గేట్ దగ్గర కూడా మేము ఆల్రెడీ రౌండ్ the clock ఒక డిఎస్పీ, ముగ్గురు సిఐస్, ఎనిమిది ఎస్ఐస్ విత్ సఫిషియంట్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. సో మేము చెప్పింది త్రీ టైర్ సెక్యూరిటీ కాకుండా లోపల కూడా ఈవీఎం ట్రాన్స్పోర్ట్ చేయడానికి, స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ తీసుకెళ్ళడానికి, ప్లస్ కౌంటింగ్ హాల్ దగ్గర కూడా సఫిషియంట్ స్టాఫ్ ఉంటుంది. మెన్ ప్లస్ ఉమెన్ స్టాఫ్ కూడా సఫిషియెంట్గా పెడతాము. మెయిన్ గేట్ దగ్గర పెడతాము, పెట్రోలింగ్ ఉంటుంది, ప్లస్ మన కట్ ఆఫ్స్ కూడా పెడతాము. సో మనము ఆ రోజు మొత్తం జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది కాబట్టి మనకి Priyadarshini college will be completely sanitized area.